నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. ఇక బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Toyota Innova Crysta two point eight G version అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. బండి మోడల్ చూసినట్లయితే two thousand eighteen December manufacturing, two thousand nineteen ఒకటవ నెల రిజిస్ట్రేషను. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటివి ఉన్నాయి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ ఇది, మాన్యువల్ అయితే కాదు. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ సిస్టమ్ ఇది. ఒక లక్ష యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. రీసెంట్గా సర్వీసింగ్ కూడా అయితే చేయించారు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. Grey colour vehicle, first owner అండి. బండి వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే చాలామంది మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం అని చెప్పే వరకల్లా సార్ ఖమ్మం ఉన్నారండి, బండి ఖమ్మంలో ఉందని అడుగుతున్నారు. నేను ఢిల్లీ నుంచి కార్లు అయితే ఇప్పిస్తానండి. నేను ఏ బండి కూడా పర్చేజ్ చేయను. నేను ఏ బండి అయితే ఏ రేటుకి అయితే కొనుక్కుంటానో అదే రేటుకి మీకైతే ఇప్పిస్తాను. చూసుకోవచ్చండి. బిఐ సిరీస్, దీనికి కొంచెం క్రాక్ ఇచ్చి అయితే ఉంది గ్లాసు. సెకండ్ కీ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదండి, అన్యూజ్డ్ ఉంది. టైర్ కండిషన్ అయితే నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. బ్రిడ్జ్స్టోన్ టైర్లు అవి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అనేది two point eight, two point four కాదండి, టూ పాయింట్ ఎయిట్. సీట్లు కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ కాలేదు. ఒక లక్ష యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఒక్క ఇన్నోవా కార్లు మాత్రమే నేను లక్ష పైన తిరిగిన బండ్లు కూడా వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే ఇన్నోవా కార్లు ఆరు నుంచి ఏడు లక్షల కిలోమీటర్లు అయితే తిరుగుతాయి. ఇది ఓన్లీ టయోటా ఇంజన్కి మాత్రమే సాధ్యం అండి. ఇంకా వేరే ఏ బండ్లు కూడా అన్ని కిలోమీటర్ తిరగవు. ఇది only engine oil servicing time to time పది నుంచి పన్నెండు వేల కిలోమీటర్ల మధ్యలో ఒక్కసారి అయితే మీరు చేంజ్ చేసుకుంటే ఈ బండి ఆరు ఏడు లక్షల కిలోమీటర్ల వరకు మిమ్మల్ని ఏమీ అడగదు. ఇక టైర్లో గాలి ఉందా, ఇంజన్ ఆయిల్ ఉందా, కూలెంట్ ఉందా, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు ఈ బండి. అదే స్పెషాలిటీ టయోటా బండ్లకి. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదు. ఒక్కొక్కటి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఎక్కడ రస్టింగ్ గిస్టింగ్ అని అట్లాంటిది అయితే ఏం లేదు. చూసుకోవచ్చు బ్యాక్ టైర్లు ఇవి. Two point eight G version అండి టయోటా ఇన్నోవా క్రిస్టా.
ఇది చూసుకోవచ్చు కంపెనీ పంచింగ్స్. ఏ బండికైనా సరే ఏది ఉంటే రిపోర్ట్ అదే చెప్తానండి. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, మళ్ళీసారి చెప్తాను. మీరు నాకు కమిషన్ ఇచ్చేది కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే. ఇరవై వేల కోసం నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా రాంగ్ రిపోర్ట్ అయితే చెప్పను, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. ఒకవేళ బాగాలేకపోతే అసలు నేను బండి వీడియోనే చేయనండి. చూసుకోవచ్చు భయ్యా, ఎక్ బార్ బానెట్ కోలోనా. Seven seater vehicle, air bag two three air bags అయితే వస్తాయి చూసుకోవచ్చు. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ ఇది. సీట్ కవర్లు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయి. భయ్యా బానెట్ కోలోనా చూసుకోవచ్చు. ఫ్రంట్ నాలుగు టైర్లు కూడా మీకు క్లియర్గా అయితే చూపించాను, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. నేను మన ఛానల్లో ఏదైనా వెహికల్ తీసుకొస్తే దాని గురించి మీరు సెకండ్ ఆప్షన్ ఆలోచించాల్సిన అవసరం కూడా ఏం లేదండి. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే మీరు లైవ్లో వచ్చి చెక్ చేసుకున్నా కానీ ఇంత క్వాలిటీగా అంటే మొత్తం ఏక ఒక్కొక్కటి క్లియర్గా చెక్ చేసుకోవడానికి కూడా మీరు కూడా చేయరు. నేను అంతగానం పట్టి పట్టి చెక్ చేసుకొని అంత ఓకే ఉన్న తర్వాతనే నేనైతే వీడియో అయితే చేసి చూపెడతాను. ఏదో ఒకటి బండి దొరికింది కదా అని వీడియో చేసి అప్లోడ్ చేసేసి అదే అట్లాంటివి అయితే నేను చేయను. అంత పర్ఫెక్ట్గా ఉంటేనే చేస్తా. చూశారు కదా ఒకసారి ఎలా ఉందో ఇంజన్. బంద్ కరా భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. ఇది Toyota Innova Crysta two point eight G version అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ ఇది, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ ఇది. టూ థౌజండ్ ఎయిటీన్ రెండు వేల పద్దెనిమిది పన్నెండవ నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఒకటవ నెల రిజిస్ట్రేషను. ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ముప్పై వరకు దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. నో క్లెయిమ్ బోనస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసుల డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్కి అయితే చిన్న లైట్గా క్రాక్ అయితే ఉంది. దాని గురించి మనం బండి తీసుకుంటే వాళ్ళు చేంజ్ చేసి ఇవ్వాలి ఏందనేది మనం అయితే మాట్లాడుకోవచ్చు. ఒక లక్ష యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఒక్కొక్క కిలోమీటర్కి షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ కారు, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే పన్నెండు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ఎందుకంటే ఈ బండికి అన్నీ ఉన్నాయి, సర్వీస్ గిర్వీసింగ్ అన్నీ పూరా మొత్తం ట్రాక్ ఉంది, సీల్ టైర్లు ఉన్నాయి, ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ ఇది, అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఇది టూ పాయింట్ ఫోర్ కాదండి, two point eight G version automatic. Okay sir, interest ఉంటే నాకు చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఏక్ బార్ మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్ అప్ అయితే చేశారు, అంతకు మించి అయితే ఇంకేం లేదండి. ఆ బండి మొత్తం ఒరిజినల్. సారీ, స్టెప్నీ టైర్ గురించి చెప్పడం మర్చిపోయా. స్టెప్నీ టైర్ అయితే ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉందండి, ఎక్కువైతే లేదు. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి, ఒక చిన్న వంక పెట్టేది లేదు. ఎవరైనా తీసుకుంటే అలా గుర్తుపెట్టుకుంటారు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. Thank you.